PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
గూగుల్ అడుగుతో విశాఖలో టెక్ విప్లవం రాబోతుందన్నారు అమలాపురం MLA ఐతాబత్తుల ఆనందరావు. కోనసీమ జిల్లా అమలాపురంలోని తెదేపా కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో MLA ఆనందరావు పలు ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. రాష్ట్రంలోకి గూగుల్ సంస్థ రాకతో ఇప్పటి వరకు సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్న విశాఖ నగరం నేడు ఏఐ డిజిటల్ సిటీకి రాజధానిగా మారనుందన్నారు. విశాఖ ఏఐ సిటీగా మారితే ఆంధ్రప్రదేశ్ డిజిటల్ ఇండియాలో మార్గదర్శకంగా నిలుస్తుందన్నారు. సాంకేతిక రంగం ఒక రాష్ట్ర భవిష్యత్తును ఎలా మార్చగలదో హైదరాబాద్ ముఖ్య ఉదాహరణ అని పేర్కొన్నారు. చంద్రబాబు గారి దూరదృష్టితో మైక్రోసాఫ్ట్ సంస్థను హైదరాబాద్కు తీసుకురావడంతో హైదరాబాద్ అభివృద్ధికి ఒక గేమ్ చేంజర్గా మారింది కాబట్టి రాష్ట్ర ఆర్థిక రూపురేఖలు మారిపోయాయన్నారు. మైక్రోసాఫ్ట్ వచ్చిన తరువాత అక్కడ యువతకు ఉద్యోగాలు వచ్చాయన్నారు. గూగుల్ సంస్థ విశాఖలో ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టి సౌత్ ఏషియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ క్లస్టర్లను నిర్మించబోతుందన్నారు. ఇది రాష్ట్ర అభివృద్ధిలో ఒక మైలురాయిగా మారనుందని MLA ఆనందరావు స్పష్టం చేశారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ గారు ఆర్థిక దూరదృష్టితో, పారదర్శక విధానాలతో వివిధ రాష్ట్రాలు, సింగపూర్, అమెరికా వంటి వివిధ దేశాల్లో పర్యటించి పెట్టుబడిదారులకు నమ్మకం కల్పిస్తున్నారని MLA చెప్పుకొచ్చారు. గూగుల్ రాకతో మరెన్నో IT, tech, AI కంపెనీలు కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి క్యూ కట్టాయన్నారు. అది మరో సువర్ణ అధ్యాయమని MLA ఆనందరావు ఉద్ఘాటించారు. ఈ మీడియా సమావేశంలో అముడా chairman Allada Swaminaidu, market committee chairman అధికారి జయలక్ష్మి, పిచ్చేటి విజయలక్ష్మి, ఏడిద శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో విశాఖపట్నాన్ని కేంద్రంగా మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి యొక్క కృషితో ఇంతవరకు సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్నటువంటి విశాఖపట్నం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిజిటల్ సిటీ రాజధానిగా మారబోవటం, దానికి కారణం నిన్న కాక మొన్న కుదుర్చున్నటువంటి గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో సౌత్ ఆసియాలోనే అతి పెద్ద డేటా సెంటర్ని నెలకొల్పడానికి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడితో రావటం అంటే ఇది మామూలు విషయం కాదు.
ఎందుకంటే నాడు హైదరాబాద్ నగరం మైక్రోసాఫ్ట్ కంపెనీని చంద్రబాబు గారు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే హైదరాబాద్ నగరానికి మిగిలినటువంటి పెద్ద పెద్ద కంపెనీలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలన్నీ వచ్చి హైదరాబాదు నగరాన్ని సైబరాబాదు నగరంగా మార్పు చెందడానికి ప్రధాన కారకులు ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళా విశాఖపట్నాన్ని భారతదేశానికే డిజిటల్ సిటీగా మార్చడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు కృషితో ఐదు లక్షల మంది యువతకి IT రంగంలో ఉద్యోగాలు ఇప్పించడానికి ఈ రోజు వారు చేసినటువంటి అమోఘమైన కృషి వల్ల విశాఖపట్నం రూపురేఖలు మారిపోయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువతకి, అది కూడా IT రంగంలో చదువుకున్న యువతకి, మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నగరం ఉద్యోగాలు ఇచ్చే ఒక కల్పవృక్షంగా మారిపోతుందంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం, అద్భుతమైనటువంటి కూటమి ప్రభుత్వ పాలన, చంద్రబాబు గారి నాయకత్వం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, కంపెనీని ఒకే కంపెనీ డేటా సెంటర్ కోసం ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చినందుకు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి, ఈ ప్రాంత ప్రజల నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు వారి మీద తెలియజేసుకుంటున్నాం ఈరోజు మేము. ఎందుకంటే మరి మొన్నటిదాకా ఉన్న ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడి మూడు రాజధానులు అని చెప్పి విశాఖపట్నాన్ని అక్కడ ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి ఒక్క IT కంపెనీని కూడా ఎందుకు తీసుకురాలేకపోయావు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం నిన్ను. నువ్వేది తీసుకురావో, ఏ అభివృద్ధి ఉండదో, ఉద్యోగాలకు ముందు చూపు ఉండదు, విదేశీ పెట్టుబడులు ఉండవు, IT కంపెనీలు తీసుకురాలేవు, ఉన్నట్లను తగిలేస్తావు, ప్రాంతాలను మాత్రం రెచ్చగొడతావు, ప్రాంతాల వారిగా ప్రజల్ని మోసం చేస్తావు, మాయ మాటలు చెప్పి పబ్బం గడుపుకుని అధికారం వచ్చి ప్రజల్ని హింసించడమే నీ యొక్క ప్రవృత్తిని వారి జగన్మోహన్ రెడ్డిని వారి సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఈరోజు. ఎందుకు అంటే ఈరోజు పరిశ్రమలు ఎందుకు వస్తున్నాయంటే the vision of Chandrababu Naidu గారు, the hard work of I T minister Nara Lokesh గారు, ఇద్దరూ కలిసి రోజు ఈ పరిశ్రమలు తీసుకురావడానికి, వాటికి సత్వర అనుమతులు ఇవ్వడానికి సింగిల్ విండో విధానాన్ని ప్రవేశపెట్టి వాటికి కావలసిన భూమి అవ్వచ్చు, వాటికి కావలసిన పవర్ అవ్వచ్చు, వాటికి కావలసిన నీ మంచి నీరు అవ్వచ్చు, అన్ని సదుపాయాలను ఈవేళ ఒక సింగిల్ విండో సిస్టంలో ఇవాళ ఏర్పాటు చేసి అత్యంత వేగంగా భారతదేశంలోనే పరిశ్రమలు పెట్టుకోవడానికి అనుమతులు ఇచ్చే రాష్ట్రంగా, is of doing business కి వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈవేళ మలిచారు. కాబట్టి ఇన్ని ఇన్ని పెద్ద పెద్ద కంపెనీలు, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వాళ్ళ రాష్ట్రానికి వస్తున్నాయి. అందుకే యువత అంతా కూడా బాబు రావాలి, జాబ్ వస్తుందని కోరుకున్నారు. దానికి ఈవేళ నాందిగా ఈవేళ IT కంపెనీలతో విశాఖపట్నాన్ని భారతదేశ పటములోనే మరో సముద్ర తీరాన్న ఉన్నటువంటి సుందరమైనటువంటి విశాఖపట్నం భారతదేశానికి డిజిటల్ నగరంగా భారతదేశంలో మారిపోతుందంటే దానికి ఇవాళ చంద్రబాబు గారి యొక్క ముందు చూపు కారణమని రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువత కోసం ఆయన పడుతున్న తపనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. డేటా సెంటర్లు రాబోతున్నాయి, IT పార్కులు రాబోతున్నాయి, ఏఐ స్టార్టప్లు రాబోతున్నాయి. ఎనభై ఏడు వేల కోట్లతో పెట్టుబడి వస్తే దానికి అనుబంధంగా అనేక రకాల ఉద్యోగాలు వస్తాయి. ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి? దానికి సంబంధించి ఇంకా అనేక మంది కాంట్రాక్టర్లు పుడతారు, వాళ్ళు వర్క్ చేస్తారు, అనుబంధ కాంట్రాక్టర్లు వస్తారు, క్యాబ్లు వస్తాయి, డ్రైవర్లు వస్తారు, లేకుంటే నిపుణులు వస్తారు, వ్యాపారవేత్తలు వస్తారు. ఎన్ని రకాల సర్వీసులు ఉంటాయో అన్ని రకాల సర్వీసులు ఈవేళ అక్కడ మరి విశాఖపట్నం నగరం హైదరాబాద్ ఏ విధంగా సైబరాబాద్ గా మారిందో చంద్రబాబు గారి కృషితో ఈ రోజు విశాఖపట్నం మహానగరం కూడా మరో హైదరాబాద్కి మించి భారతదేశంలో గుర్తింపు పొందే స్థాయికి రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏఐ అండ్ డిజిటల్ టెక్ రంగానికి ఇవాళ ఏపీని మార్గంగా తయారు చేయడానికి, మార్గదర్శిగా తయారు చేయడానికి, అలాగే విశాఖ తీరంలో ఇంకా డేటా సెంటర్ కానీ, ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ కానీ వచ్చిందంటే కారణం, శంకుస్థాపన చేశారంటే కారణం IT మంత్రిగా నారా లోకేష్ గారు. ఆయన భారతదేశంలో ఎక్కడెక్కడ ఎలాంటి కంపెనీలు ఉన్నాయి, ఇదన్నిటికంటే గొప్ప కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి తీసుకురావాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కూటమి మిత్రుల్ని, అలాగే సామాజిక హితం కోరే పెద్ద పెద్ద సంస్థల్ని కలిసి వాళ్ళందరితో మాట్లాడి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీల్ని ఈ ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలో ఈవేళ అటు తెలంగాణ కావచ్చు, ఇటు బెంగళూరు కావచ్చు, ఇటు చెన్నై కావచ్చు, మరొక గురువు కావచ్చు, ఢిల్లీ కావచ్చు, అన్ని ప్రాంతాలకి ధీటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని టెక్నాలజీ రంగంలో, IT రంగంలో, ఏఐ రంగంలో, డిజిటల్ రంగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అగ్రగామిగా చేయడానికి IT మంత్రిగా నారా లోకేష్ గారు చేస్తున్న కృషిని ఈ సందర్భంగా మీ అందరూ కూడా కొనియాడుతున్నాం. భవిష్యత్తులో మీ మీద నమ్మకానికి ప్రజలు వాళ్ళ పులకరించిపోతారని కూడా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే IT policy పెట్టారు. IT policy పెట్టి IT పాలసీలో ఈ టెక్నాలజీకి సంబంధించి, ఏఐ రంగానికి సంబంధించి, డిజిటల్ రంగానికి సంబంధించి IT రంగానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వేదికగా చేయడానికి అనేక పాలసీలు తీసుకోవటం వల్ల, సరళతరం చేయడం వల్ల ఈరోజు గూగుల్ కంపెనీ వస్తుంది విశాఖపట్నానికి, యాక్సెంచర్ కంపెనీ వస్తుంది విశాఖపట్నానికి, కాగ్నిజెంట్ కంపెనీ వస్తుంది విశాఖపట్నానికి. అంటే సమర్థులు, మంచివారు, పది మందిని ఆకట్టుకునేవారు, శాంతియుత పరిపాలన ఇచ్చేవారు, అభివృద్ధిని కోరుకునేవారు అధికారంలో ఉంటే విదేశీ కంపెనీలు డబ్బులు పట్టుకుని ఆంధ్రప్రదేశ్ వచ్చి వ్యాపారం చేసి మీ వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తారని లైన్లో ఉంటాయంటానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా, IT మంత్రిగా నారా లోకేష్ గారి పాలన ఈ రోజు నిదర్శనమని, దానికి లైన్ కట్టి వస్తున్నటువంటి, క్యూ కట్టి వస్తున్నటువంటి IT ప్రపంచ కంపెనీలే కారణమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఈ కూటమి గవర్నమెంట్ ఒక పక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టినట్టిన కుక్కల చింపిని విస్తర మాదిరిగా తయారు చేసిన, ఈ రాష్ట్రానికి ఎలాంటి విలువ లేకుండా చేసిన, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తిరిగి మళ్ళీ ఈవేళ ఈ రాష్ట్రం అన్ని ఉన్న రాష్ట్రంగా మారుతుందంటే కారణం అద్భుతమైనటువంటి సంక్షేమ పథకాలను భారతదేశంలోనే సంక్షేమ పథకాలు అమలు చేయడంలో, సంక్షేమ పథకాలు ప్రకటించడంలో, సంక్షేమ పథకాలను ప్రజలకి పార్టీ కుల మత భేదం లేకుండా అందరికీ పంచిపెట్టడంలో చంద్రబాబు నాయుడు గారు ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఆదర్శవంతమైనటువంటి నాయకుడిగా, ముఖ్యమంత్రి ఇవాళ ఈ పథకాలు నేను అమలు చేస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా ఘనంగా మేము ప్రకటించుకుంటున్నాము. కూటమిలో ఉండి మీడియా మిత్రులు చెప్తున్నారు, మొన్నే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో సమావేశాల్లో స్లైడ్ చూపించారు మాకు, భారతదేశంలో అత్యధిక పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏది అని మీరు ఒక క్వశ్చన్ వేస్తే సమాధానం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు. ఇక ఏ రాష్ట్రము నాలుగు వేలు పెన్షన్ ఇవ్వటం లేదు. మన తర్వాత తెలంగాణ ఉంది మూడు వేలతో. ఇంకా మిగిలిన రాష్ట్రం చూస్తే, ఉత్తరాదిలో చూస్తే రెండు వందల రూపాయలు పెన్షన్ కూడా ఉంది భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో. ఎక్కువ రాష్ట్రాల్లో ఐదు వందల పెన్షనే ఉంది.
అంటే మనకంటే తలసాదాయం ఎక్కువ ఉన్న రాష్ట్రాలు, మనకంటే విభజన వల్ల నష్టపోని రాష్ట్రాలు, విభజన వల్ల విడిపోయి తీవ్రంగా నష్టపోయి విభజన తర్వాత ఒక సునామీ వచ్చి రాష్ట్రాన్ని నాశనం చేసినట్టుగా జగన్ పాలన వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినా కూడా తిరిగి ఇన్ని సంక్షేమ పథకాలు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా అమలవుతున్నాయంటే కారణం ఒకే ఒక్క కారణం నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత, ఆయన సమర్థత, నారా లోకేష్ గారు కష్టపడి నిరంతరం కష్టపడే తత్వం వల్లే ఈ రోజు ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క IT రంగము, విదేశీ పెట్టుబడులు, ఉద్యోగాల కల్పన జరుగుతుందని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా కూటమి ఎమ్మెల్యేగా జరుగుతున్నటువంటి అభివృద్ధి పరిణామాలు చూసి మా నాయకులు చంద్రబాబు గారు చేస్తున్నటువంటి, లోకేష్ చేస్తున్నటువంటి ఈ విదేశీ పెట్టుబడుల్లో వాళ్ళ కృషి చూసి కూటమి శాసనసభ్యుడిగా గర్వపడుతూ ఆ భగవంతుడు ఈ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి మరింత శక్తినిచ్చి రాబోయే నాలుగు మూడు మూడు నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి ఇదే కూటమిలో చంద్రబాబు నాయుడు గారిని నాయకత్వాన్ని వర్ధిల్లినప్పుడు మాత్రమే మరో సింగపూర్గా, ప్రపంచంలో అత్యధిక తలసరాదాయం గల రాష్ట్రంగా, ప్రపంచంలో అత్యధిక ఉద్యోగాలు ఉండే రాష్ట్రంగా, ప్రపంచంలో అత్యధిక సంపద ఉండే రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మారుతుందని తెలియజేసుకుంటూ మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.